ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవధేత్త నిస్సర దేవాని జిన్హు కన్యా ప్రవాహవద్క అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు లగ్నం తెలియని వారు రాసేవారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు కనుక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి ఏమిటవి ఒకటి అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు అప్పు ఉండకుండా ఉండాలి అప్పు తీరిపోవాలి కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా అదేవిధంగా ఉద్యోగంలో వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు అనారోగ్య పారని పడకూడదు ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి ఇప్పుడు వివాహం అవ్వాలనో ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలి అనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీకు సర్వ సర్వసాధారణంగానే ఈ సంవత్సరంలో కాస్త లగ్నంలోకి అంటే రాశిలోకి శని భగవానుడు వస్తున్నాడు కాబట్టి కొంత స్ట్రెస్ ఉంటుంది మో రాశిలోకి శని వస్తున్నాడు ఏంటో ఏంటో అన్నట్టు ఏమీ లేదు గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఏంటంటే మీరు పర్టికులర్గా కొన్ని బద్ధకంతోనో లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లోని మీరు ఏదైతే సరైనటువంటి ఇది చేయరో అక్కడ ఇబ్బంది అనేటువంటిది క్రియేట్ అవుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ధనాధిపతి ధనాన్ని ఇచ్చే కూడా కుజుడవుతాడు కాబట్టి మీరు ఎక్కువగా నరసింహస్వామి యొక్క ఆరాధన చేస్తూ రవి గురుగ్రహాల దగ్గర దీపారాధన చేయండి కుజగ్రహం దగ్గర కూడా రవి గురు కుజగ్రహం ఈ మూడు గ్రహాల దగ్గర రవి చేయండి ఖచ్చితంగా బాగుంటుంది దీనివల్ల ఏమవుతుందంటే ఏల్నాడు శని జర్మన్లో ఉండేటువంటి ఏల్నాడ్ శని యొక్క ప్రభావం చాలా మటుకు తగ్గుతుంది అలాగే ఇక్కడ పూర్వజన్మ కర్మకారకులు కూడా మీకు పాజిటివ్ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలిస్తాడు అయితే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మరింత శుభ ఫలితాలు రావాలంటే కొంత శ్రమ ఉంటుంది ఎందుకంటే ఉద్యోగ స్థానం అయినటువంటి గురురాసు గురువుని గురు శని క్యాప్చర్ చేశాడు కాబట్టి ఉన్న ప్రదేశం నుంచి మారవలసిన పరిస్థితి వస్తుంది ఒక పక్క ఉద్యోగం చేస్తూ ఒక పక్క వ్యాపారం చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి బట్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి శని భగవానుడి దగ్గర కనుక దీపారాధన నిత్యము శనివారాలు లేనట్లయితే రోజు కనుక మీరు దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఇంప్రూవ్మెంట్స్ చూస్తారు వాళ్ళు ఎటువంటి సందేహం లేదు అలాగే మీరు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఎక్కువగా మీరు గౌరీదేవి యొక్క ఆరాధన చేసుకోవడము మీరు జూన్ తర్వాతే వివాహ ప్రయత్నాలు చేయడం మంచిది ఎందుకంటే రావు కేతువులు మారతారు అలాగే మరొక విషయం ఏంటంటే గవర్నమెంట్ వ్యక్తులకి అప్పులు ఇవ్వకండి జూన్ తర్వాత ఎందుకంటే ఆరులో కేతు వెళ్తున్నాడు అలాగే పూర్వజన్మల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఏవైతే కర్మలు ఉంటాయో కొంతమందితో డిస్ట్రాక్ట్ అయ్యేటువంటిది ఉంటుందో అది జరుగుతూ ఉంటుంది పూర్వజన్మల్లో చేసిన కొన్ని విషయాలు ఏవైతే ఉంటాయో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలు ఎక్కువగా రావాలి అని అనుకుంటే కనుక మీరు నవ గోవుకి బెల్లము చపాతీలు రెండు కలిపి పెడుతూ ఉండండి ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధి కలిగి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా కాస్త మీకు పన్నెండో స్థానంలో ఒక రాహు కూడా వెళ్తున్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారికి అనుకూలత ఉంటుంది కాకపోతే కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో బలం తక్కువగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా అంటూ ఉంటారు ఉదయము సాయంత్రము చేయండి హనుమాన్ చాలీస అప్పుడు ఇబ్బంది అనేటువంటిది రాదు ముఖ్యంగా నేను లగ్నం వారు నేను రాసి వారికి ఎక్కువగా ఏలు నడిసిన ఉంది ఎళ్ళిన ఉంది అనేటువంటిది భయం ఉంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఎల్నాశన ఉన్నా అర్ధాష్టమి సేనున్నా ఉన్నా ఏమీ భయపడక్కర్లేదు అనేవి శత్రువు కాదు మనకు ఒక విషయం నేర్పించడానికి వస్తారు కాబట్టి ఎక్కువగా మీరు నిద్రపోవడం ఎక్కువగా చేయకండి కాసే నిత్యము దీపారాధన చేయడము ఏదైనా ఆలయాలకు నిత్యము వెళుతూ ఉండండి అన్ని విధాలా బాగుంటుంది కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది ఇక ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసనామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలండి నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి స్కందుని ఆరాధించడము కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలు దొరకవు అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజగేశ్వరీ యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారికి టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి గురుకర్మ కర్మ యోగము ఏర్పడటమే ధర్మకర్మాది యోగా గురుకర్మ యోగము టీచింగ్ యోగా అంటూ ఉంటారు బట్ ఆ యోగం ఏర్పడ్డం ఒక ఎత్తు ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు ఎలా అంటే చూడండి కొంతమంది టీచింగ్స్ చేస్తూ ఉంటారు టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు సరిగ్గా వచ్చేది వీటి మూలంగానే కానీ అది ఎంత బలం ఉంది టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మ జాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ కాబట్టి జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త భజంగికాయ నమ అనే నామస్మరణ మీకు చక్కటి వెళ్తాల్సింది కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతుడు కూడా మారుతున్నారు కుంభంలోకి రాహువు సప్తమంలో కేతు వస్తున్నాడు కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది ఇక ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వసనామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలండి నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి స్కందుని ఆరాధించడము కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలు దొరకవు అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజగేశ్వరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారికి టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి గురుకర్మ యోగం ఏర్పడ్డమే ధర్మకర్మాది యోగా గురు కర్మయోగము టీచింగ్ యోగా అంటూ ఉంటారు బట్ ఆ యోగం ఏర్పడ్డం ఒక ఎత్తు ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు ఎలా అంటే చూడండి కొంతమంది టీచింగ్స్ చేస్తూ ఉంటారు టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు స్కూల్స్ కాలేజీస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు సరిగ్గా వచ్చేది వీటి మూలంగానే కానీ అది ఎంత బలం ఉంది టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళితే బాగుంటుందని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మ జాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు దశమాధిపతులు ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతోనా నాభజంగికాయ నమ అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతుడు కూడా మారుతున్నారు కుంభంలో రాహువు సప్తమంలో కేతు వస్తున్నాడు కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దిపారాదం చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది